అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించే స్పెషల్ రెసిపీ ఆకాకరకాయ కర్రీ. చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా చేసి చూపించిపోతున్నాను. దీంతో మనం ఏ రెసిపీ చేసినా కానీ చాలా బాగుంటుందండి. ఈరోజైతే మీకు కొంచెం ముదిరిన ఆకాకరకాయలు లైట్ చిరుచేదు ఉంటాయి కాబట్టి వాటితో చాలా టేస్టీగా పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించిపోతున్నాను. దీనికోసం నేను కొంచెం ముదిరిన ఆకాకరకాయలని తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని సీడ్స్ని అయితే తీసేసుకున్నాను. లేతగా ఉంటే సీడ్స్తోనే చేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు ఇంకా అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒక కప్పు ఇంకా గ్రీన్ చిల్లీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మనం ఇలా చక్రాలాగా కట్ చేసుకోవచ్చు, లేదా నాలుగు ముక్కల్లాగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా ఆకాకరకాయ కూడా ఫ్రై అయిన తర్వాత రెండు టీ స్పూన్ల కారం, దీనిలో నేను చింతపండు యాడ్ చేసుకుంటాను కాబట్టి రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. అదే నార్మల్ కర్రీకి అయితే నేను కారం తగ్గించుకుంటాను. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఇంకా వన్ టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో లెమన్ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక కప్పు నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను చింతపండు యాడ్ చేశాను కాబట్టి దీనిలో ఒక టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకోవాలి. వద్దంటే మీరు అర టీ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి, పెద్ద స్వీట్ అనిపించదు. ఇంకా చివరగా కొత్తిమీర వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చివరగా కొంచెం మళ్ళీ కొత్తిమీర జల్లేసుకుని దించేసుకోవడమే. ఆకాకరకాయ కర్రీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. ఈ ఆకాకరకాయలు చేదు కూడా అనిపించదు, బాగా ముదిరితే తప్ప చిరుచేదు అనిపిస్తుంది అంతే. అలాంటి వాటితో ఇలా పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంతో మనం ఫ్రై కానీ కర్రీ కానీ చాలా రెసిపీస్ని చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఆ వీడియోస్ కూడా మీకు తర్వాత పోస్ట్ చేస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ఆకాకరకాయతో పులుసుని ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.